నా వాళ్ళు అని చెప్పేసి గుండె మీద తీసుకున్నటువంటి ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, తనకి మన పట్ల ఉన్నటువంటి గౌరవం, తనకి మన పట్ల ఉన్నటువంటి బాధ్యత ఎలా ఉంది అని అంటే, నేను ప్రత్యక్షంగా చూసిన. కారు లేకపోతే క్యాబ్ పట్టుకొని మన కోసం తిరిగినటువంటి ఎమ్మెల్యే ఎవరు లేరు. భవిష్యత్తులో ఉంటారని కూడా నేను అనుకోవట్లేదు. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఈరోజు ఎమ్మెల్యే గారితో ఉన్నటువంటి బంధం చిరస్థాయిగా మనతో ఉంటుందని చెప్పేసి నేను మనసారా నేను కోరుతున్నాను. వారు మన నుంచి పుట్టినటువంటి బిడ్డ, మన నుంచి వచ్చినటువంటి బిడ్డ. మనం ఈరోజు ఆదరిస్తే, ఈరోజు ఈ సమ్మె అనేటటువంటిది ఎవరికి, ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. నేను ఒకప్పుడు నేను గౌరవాధ్యక్షుడు మాట్లాడితే, అన్న సలహా సూచనలు ఇవ్వడం తప్పేమీ లేదు అని చెప్పేసి అంత గొప్ప మనసుతో ఆలోచించినటువంటి ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఇక్కడ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాలు సిఆర్టీలుగా అప్పుడు ఏర్పడినటువంటి పరిస్థితి అప్పుడే పర్మనెంట్ కావాలా, తెలంగాణ ప్రభుత్వం చేయాలి. అప్పుడు కూడా మీతోటే నేనున్నా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గౌరవనీయులు ఎమ్మెల్యే గారితోటి ఈ సమస్యలు పరిష్కారం అయినాయి. ఆ ఎంటీఎస్ కూడా త్వరలోనే వస్తది. అది ఎమ్మెల్యే గారి చేతుల మీదనే మీ ద్వారా అందుతా అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు రోజు ప్రతి నిత్యం మంత్రి గారితో మాట్లాడుతున్నారు, సెక్రటరీ గారితో మాట్లాడుతున్నారు, ప్రతి క్షణం మిమ్మల్ని కాచుకొని ఉన్నారు. ఇక్కడ ఇంతకుముందు వేరే ప్రభుత్వాలు అయితే ఇలా ఉండకపోయేదేమో, 20 రోజులు కూడా ధర్నా జరగకపోయేదేమో. కానీ కాంగ్రెస్లో ప్రజాస్వామిక ప్రభుత్వంలో ధర్నా చేయడానికి కూడా అవకాశం కల్పించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు చూసినాం, ధర్నా చౌకులు ఎత్తేసిర్రు, ధర్నా చేయడానికి అవకాశం లేకుండా చేసిండ్రు. గత ప్రభుత్వం ఇక్కడ కాదు ధర్నా చేసేది, అక్కడ ధర్నా చేసేవాళ్ళం. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐటీడీఏ ముందు ధర్నా చేయడానికి కూడా అవకాశం లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ కాంగ్రెస్ ప్రజాస్వామిక పాలనలో మన సమస్యలన్నీ గౌరవనీయులు వెడ్మ బొజ్జు గారి ఆధ్వర్యంలో సిఆర్టీల సమస్యలు సంపూర్ణంగా పరిష్కారం అవుతాయి. ఒక్క మాటలోనే ధర్నాకు, ఇంతకు ముందు నేను ఇట్టే ధర్నా కూర్చుంటే స్థానిక ఎమ్మెల్యే గారు అప్పుడు నేను ధర్నాకు కాదు కదా, నేను మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా రారని చెప్పిండ్రు. కానీ మనల్ని గుర్తుంచుకొని అన్ని పనులు వదిలేసుకొని వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి మనం రుణపడి ఉందాం. ఖచ్చితంగా ఆ రుణం తీర్చుకునేటటువంటి అవకాశం ఎప్పుడు వస్తుందో ఆ రుణం ఖచ్చితంగా తీర్చుకుందామని చెప్పేసి నేను మనసారా నేను కోరుతున్నాను. ఇప్పుడు దీక్ష విరమణ కార్యక్రమం కంటే ముందు గౌరవనీయులైనటువంటి మన పక్షాన ఉండేటటువంటి నాయకుడు, మన పక్షపాతి, మన బిడ్డ, మన దగ్గర ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు, మన కుటుంబ సభ్యుడు, వారు ఇప్పుడు మనకు సూచనలు, సలహాలు ఈ సమ్మె గురించి లేదా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ విషయాలు చెప్తారని చెప్పేసి మనసారా కోరుతూ నేను వారికి అవకాశం.